అందరికీ హాయ్ అండి. నేను కువైట్కి వచ్చిన తర్వాత మొదటిసారి అయితే మాలియాకి అయితే వెళ్తున్నా, నేను నా ఫ్రెండ్తో కలిసి. ఇతని పేరు షఫీ అండి. ఇతను వచ్చి నాకు రూమ్మేట్ ఇంత ముందు నేను ఉన్నప్పుడు. ఇద్దరు కలిసి పోతాం అనుకున్నాము, అందుకనేసి ఇతనైతే నా రూమ్ కాడికి వచ్చినాడు. అందరికీ ఇద్దరు కలిసి టాక్సీకి అయితే వెళ్తాం అనుకున్నాడు. మళ్ళీ ఎందుకు రెండు దినాలు బొక్క నడిచే పోతాం, ఇక్కడ దగ్గరే కదా అనేసి మొత్తానికి బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. నా రూమ్ కాడ నుంచి ఒక కిలోమీటర్లు బస్ స్టాండ్ అయితే ఉండాది. ఎండ అయితే వాయించేస్తుందండి, భయంకరంగా అయితే ఎండ ఉంది. ఎప్పుడప్పుడు బస్సు ఎక్కుతా ఎక్కుతామా అనేసి ఫైనల్గా అయితే బస్సు అయితే ఎక్కేసాము. మేము మాలియాకైతే వెళ్ళాలనుకున్నాము, కానీ ఫర్వానీలో బిర్యానీ బాగుంటుందని బిర్యానీ తినేసిన తర్వాత అయితే మాలియాకి వెళ్తాం అనుకున్నాము. అందుకే ఫర్వానీ అయితే వచ్చాము ఇక్కడికైతే. ఇదైతే ఫర్వానియా సూపర్ మార్కెట్ అండి. ఇక్కడైతే చిన్న షాపింగ్ అయితే చేద్దాం అన్నాడు మా ఫ్రెండ్. మీకు ఒకసారి ఈ సూపర్ మార్కెట్ అయితే చూపిస్తానండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే మీరు చూడండి. ఇక్కడున్న ఇవైతే చాలా చూడండి, పన్నీరు, బటరు, చీజు ఇవైతే వీటిల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. మనకి ఆల్రెడీ ప్యాక్ చేసి కొన్ని అయితే పెట్టుంటారు, మనకి లూజ్గా కూడా ఇస్తారు, విడిగా కూడా మనం ఎంత కావాలంటే అంత అయితే వాళ్ళు వెయిట్ అయితే ఇస్తారు. అండ్ ఇవైతే చూడండి, ఇవి సేమ్ మన ఇండియాలో ఊరగాయ లాగా ఇక్కడ కూడా అండి, సేమ్ కొంచెం పుల్లగా తీగ ఉంటాయి, సేమ్ ఊరగాయలాగా ఇక్కడ ఇక్కడ వాడేది పద్ధతి. వీటిల్ని ఎక్కువైతే ఇరానీ కుబ్బూసులు అయితే వాడతారండి. దాంట్లో అయితే టేస్ట్ అయితే బాగుంటుంది దీంతో కలుపుకొని తింటే. అలాగే కొన్ని రెస్టారెంట్లో శాండ్విచ్ల్లో వాటిల్లో కూడా వీటిని పెట్టి అయితే ఇస్తూ ఉంటారు, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే చూడండి చికెన్ ఎలా అమ్ముతున్నారో, ప్యాక్ చేసి అమ్మేస్తూ ఉంటారు ఈ విధంగా అయితే. వెయిట్ని బట్టి రేట్ అయితే ఉంటుందండి. రేట్ అయితే దాని మీద అయితే స్టిక్కర్ అయితే అతికించుంటారు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఐసే అండి, బ్యాగ్లో పెట్టి అమ్మేస్తూ ఉంటారు ఈ విధంగా.
ఇక్కడున్న ఇవైతే చూడండి, ఇవైతే స్వీట్స్ అండి. మన ఇండియాలో అయితే వేరేలా ఉంటాయి. ఇక్కడ దొరికే స్వీట్స్ అయితే చూడండి, ఇక్కడ ఇలాగైతే అమ్ముతా ఉంటారు స్వీట్స్, ఈ విధంగా ఉంటాయి. ఫైనల్ గా మా ఫ్రెండ్ అయితే షాపింగ్ అయితే అయిపోయింది. తిరిగి తిరిగి మా వాడు చూడండి ఏం కొన్నాడో, బాడీ లోషన్ ఒకటి కొనుక్కున్నాడు. షాపింగ్ అయితే అయిపోయింది, ఇంక తినడానికి అయితే వెళ్తున్నాము. ఈ సూపర్ మార్కెట్ వెనకాలే ఇక్కడ పాకిస్తాన్ హోటల్ అయితే ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ అంట ఇది. ఇక్కడైతే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ చాలా తక్కువ అండి ప్రైస్ అయితే. టేస్ట్ అయితే వేరే లెవెల్, చాలా బాగుంటుంది. అంతేకాదు ఇక్కడైతే రైస్ అన్లిమిటెడ్ అంట, మీరు ఎంత కావాలంటే అంత తినొచ్చు అంట. అందుకే ఇక్కడైతే చూడండి ఎంతమంది జనాలు అయితే ఉన్నారు, చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడైతే. అంతా అయిపోయింది. ఫైనల్గా అయితే మేమైతే మాలియా వచ్చేసామండి. ఇక్కడైతే చాలా వరకు అయితే చూసాము, షాపింగ్ అయితే చేసాము.
ఇక్కడ ఫ్రైడే రోజు అయితే జాతర లాగా ఉంటుందండి. మన తెలుగు వాళ్ళంతా ఇక్కడికైతే వస్తారు. చాలా మంది అయితే ఇక్కడైతే కలుస్తూ ఉంటారు మన తెలుగు వాళ్ళు.
ఫైనల్గా రూమ్కి అయితే తిరిగి వెళ్ళిపోతున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి మీరు.